స్వరాజ్యాన్ని పూర్తిగా హరించేసి.
ఓకే, నరేంద్ర గారితో ఒక్కసారి మాట్లాడదాం.
అడగమ్మా.
బొలిశెట్టి గారు, నరేంద్ర గారు, ఓకే.
ఓకే ఓకే,
వాళ్ళు వాళ్ళ విజన్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి వినటానికి కానీ ఎవరికన్నా కూడా. Because it is like Satya గారు చెప్తున్నట్టుగా ఒక ఎడ్యుకేటెడ్ వేలో ప్రతి మనిషి కూడా కూర్చుని చాలా కలలు కంటామండి మనం కూడా. నేను పుట్టినందుకు ఏదన్నా ఈ యొక్క జీవితాన్ని సార్థకత చేసుకోవాలని చెప్పని ఒక రాజకీయంగా కూడా ఒక యాక్టర్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నాదంటూ ఒక బ్రాండ్, ఒక గుర్తింపు అనేది ఉండాలి అని చెప్పని ఆలోచించేటువంటి మనస్తత్వం అందరికీ ఉండొచ్చు. దానిలో పవన్ కళ్యాణ్ గారు థింక్ చేసే దానిలో ఇంకా కొద్ది స్పెషల్గా ఉండొచ్చు. నేను అనేది ఏంటంటే, మీరు ఇందాక అడిగారు మీరు పాదయాత్ర చేసినప్పుడు ఏం చేశారు. Yes, good point. పాదయాత్ర చేసినప్పుడు ఏం చేశారు, తప్పేం లేదు. అప్పుడు డెవలప్ ఎందుకు చేయలేకపోయారంటే, వాస్తవంగా అప్పుడు జరిగిన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంతకు ముందే ఇదే కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపలేదు. ఆయన పాదయాత్రలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేద్దాం అనుకున్నప్పుడు పరిస్థితులు అనుకూలించలేదు. ఎందుకంటే ఒక మండలానికో ఒక రాష్ట్రానికో ఒక దేశానికో రాలేదు, యావత్ ప్రపంచం మొత్తం 2 సంవత్సరాల పాటు అతలాకుతలం అయిపోయి చాలా ఇబ్బందులు పడి కనీసం తినటానికి తిండి లేదు, గాలి పీల్చుకోవాలంటే కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉండగా ఆ సమయంలో ఏదైతే ఆయన మేనిఫెస్టోకి మాట ఇచ్చారో అది డే 1 నుంచి ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఫండ్స్ అన్నింటిని కూడా ముఖ్యంగా ప్రతి మనిషికి కడుపు నిండా తిండి, ఉండటానికి ఇల్లు, ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ సైమల్టేనియస్ గా రోడ్లకి కేవలం 92 కోట్లు ఖర్చు పెట్టారని అంటే మీకు చిన్న పాయింట్ చెప్తానండి. ఇప్పుడు వీళ్ళు చెప్పిందంతా చాలా బాగుంది, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు వెళ్ళగానే అంతా దేవుడు అంటున్నారు, అంతా బాగానే ఉంది. మరి అలా అనుకుంటే వీళ్ళు చేసిన తప్పుల్ని కొంతవరకు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం శ్రీదేవి గారు,
నరేంద్ర గారు, ఇప్పుడు మీ హయాంలో మీరు బాగా పని చేస్తుంటే మిమ్మల్ని కూడా దేవుడే అంటారు అంతే కదా.
ఒక్క నిమిషం, వెరీ గుడ్ మేడం, ఒక్కటే నిమిషం శ్రీదేవి గారు, ఒక్కటే నిమిషం.
ఇప్పుడు రియల్ హీరోని ఎందుకు అంటారు మీరు చెప్పండి.
పాడేరు ఇప్పుడు వీళ్ళు కూటమి ఇంత వేవ్లో గెలిచిన చోట పాడేరు ఎవరు వచ్చారు అధికారంలో చెప్పండి చెప్తాను. ఇప్పుడు వెళ్ళిన ప్రాంతంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది చెప్పండి.
అందుకనే మీరు వాళ్ళు ఓట్లు వెయ్యకపోయినా ఈ రోజు ఆ ప్రాంతానికి న్యాయం చేశారు కదా.
చాలా లేదండి
ఆయనే అన్నారు కదా, ఏమన్నారు, ఓట్లు పడని నెల్లూరు జిల్లాలో కూడా మేము ఈ రోజు చేసి చూపించాం, దానికి శ్రీకారం చుట్టాము అని.
శ్రీదేవి గారు,
కరెక్ట్ పాయింట్ ఇచ్చాను.
గుడ్ పాయింట్ కదా, వినండి వినండి. ఆయన ఇంత వేవ్ లో తప్పనిసరిగా ఇదే పాడేరు ప్రజలకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కన్నా వాళ్ళకి కావాల్సినటువంటి నిధులు సమకూర్చి వాళ్ళకి ఉండడానికి కానీ రోడ్లు వేసే విషయంలో కొంతవరకే ఫండ్స్ కేటాయించి పూర్తి స్థాయిలో ఇంకా అవ్వలేదు. ఇవన్నీ నెక్స్ట్ గానే వచ్చింటే పూర్తిగా దీనికన్నా ఇంకా చాలా గొప్పగా చేసేవాళ్ళు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు 3 నెలల క్రితం వెళ్ళి వాళ్ళకి మాట ఇచ్చాను కాబట్టి వాళ్ళు నేను చేసేసాను అంటున్నారు. అసలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల సంవత్సరం క్రితం మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్ని హామీలు నెరవేర్చారు? ఎందుకు ఆ యొక్క హామీల్ని పూర్తిగా సూపర్ 6 అనేదాన్ని పక్కన పెట్టారు? ఈ కొత్తగా ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ అని ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు ఏదైతే ప్రాంతంకి వెళ్ళారో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా కనుక చేయకపోతే ప్రజలు ఇవాళ రేపు చాలా ఫాస్ట్ గా డెసిషన్ తీసుకుంటున్నారని మీరే కదా అంటున్నారు. మరి అక్కడెందుకు అంతగా గెలిపించారు చెప్పండి?
సరే, ఇప్పుడు మీరేం చెప్పారు?
దీని ఇదొక్క ఆన్సర్ సరిపోదా?
2 years మాకు కరోనా వచ్చింది, ఇంకా మేమేం చేయలేకపోయాము, అస్తవ్యస్తంగా మారింది. ఇంకో 3 ఏళ్ళు ఉన్నాయి కదా, 3 ఏళ్ళు ఉన్నాయి. మీరు పాదయాత్రలు ఏ సమస్యలు గుర్తించారు, అయినప్పటికీ కూడా వాళ్ళ డోలీ సమస్యలు తీర్చలేదు. నరేంద్ర గారు మీరు చెప్పండి, డోలీ యాత్ర, డోలీ దాంట్లో తీసుకొస్తే గర్భిణీలు కానీ లేకపోతే ఎవరైనా ఏదైనా ఆరోగ్య సమస్య ఏదైనా వచ్చినప్పుడు కూడా డోలీలో తీసుకొస్తుంటే నిజంగా వాళ్ళు మార్గ మధ్యంలోనే చనిపోయిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో సంఘటనలు మనం చూసాము. మీరు అలా మాట్లాడతారేంటి? డోలీ సమస్యలు తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు. ఓకే, మీరెందుకు డోలీ సమస్యను ఇప్పటి వరకు తీర్చలేకపోయారు మీ ప్రభుత్వ హయాంలో?
నేను అడుగుతున్నది ఏంటంటే ఇదే కూటమి 2014 గుడ్ అండి,
ఇప్పుడు నేను యాజ్ యాంకర్గా కాదు, నేను నార్మల్ ఒక సామాన్య వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. నాలాగే చాలా మంది ప్రజలు కూడా మాట్లాడతారు కదా.
సామాన్య నేను పార్టీ పక్కన పెట్టేసి ఒక సామాన్య వ్యక్తిగా నేను అడుగుతాను.
ఓకే,
2014 నుంచి 2019 వరకు ఇదే డోలీ సమస్యలు ఈ కూటమికి ఎందుకు కనిపించలేదు?
ఉన్నాయి, గుర్తించారు, ఇప్పుడు శ్రీకారం చుట్టారు దానికి.
ఏం చేస్తున్నారు?
ఓకే, మరి నేను అనేది ఏంటంటే వాళ్ళు అప్పుడు చూసారు, చెయ్యలేదని అంటున్నారు, ఇప్పుడు చేశారు.
ఎందుకు అది కవర్ చేసినట్టు అవుతుంది మీకు? 5 సంవత్సరాల పాటు మీరు ఏం చేయలేకపోయారు.
మీకంటే ముందు, వీళ్ళకంటే ముందు మీరున్నారు కదా.
ఇప్పుడు కనుక్కున్న తర్వాత ఇప్పుడు మొదలు పెట్టారంటే మేము పాదయాత్రలో దానికి ఏదైతే వాగ్దానం చేసుకుంటూ వచ్చామో డోలీ సమస్యల గురించి కూడా కాదు, వాళ్ళకి రోడ్లు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నాము. వస్తుండగా దాదాపు 2 సంవత్సరాల పాటు మీకు చెప్తున్నాం కదా, ఒక రాష్ట్రము ఒక దేశము కాదు,
శ్రీదేవి గారు ఒక క్వశ్చన్ అడుగుతాను
అక్కడ
ప్రపంచం మొత్తం ఇవాళ
నేను.
మీకు 5 సంవత్సరాలు, ఇక్కడ వీళ్ళకి 10 నెలలు.
ఎలాంటి అతలాకుతలమైన పరిస్థితి జరిగిందో
మీకు ఓన్లీ 5 years, 5 years, ఇక్కడ ఓన్లీ 10 months. 10 months లోనే దీనికి శ్రీకారం చుట్టారు కదా, మరి దీన్ని ఏమనాలి?
ఎవరు మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఇచ్చినటువంటి 3 సంవత్సరాల ముఖ్యమంత్రి ఏమైపోయాడు? ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఏమైపోయాడు? మళ్ళా మీరు 5 సంవత్సరాలు కూటమి ప్రభుత్వంలో కలిపారు, 5 years ఏం చేశారు మీరు?
సరే, వాళ్ళు చేయలేదు, మీరేం చేశారు?
What you have done? I'm asking as a common person.
ఒక చిన్న ప్రశ్న అండి
పోనీ మీరేం చేశారు? ఓకే, వాళ్ళు గుర్తించలేదు,
చేయలేరు, వాళ్ళు
శ్రీదేవి గారు.
చేయలేదు, మీరైనా చేయాల్సింది కదా.
చేయలేరు కూడా అండి. ఇప్పుడు చేసేది కూడా ఏంటిదో తెలుసా అండి?
మీరు చేసి ఈ రోజు మీరే అధికారంలోకి వచ్చేవాళ్ళు కదా.
Now what they are doing is a diversion politics because they are unable to
Sridevi గారు అది కాదండి, ఒక ప్రశ్న అడుగుతాను చెప్పమానండి.
right రైట్ రైట్. ఎవరు సత్యనారాయణ గారు మాట్లాడేది?
reach, they are unable to satisfy the super 6 what they have promised.
6 హామీలను అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయారు కాబట్టే డైవర్షన్ పాలిటిక్స్, కొన్ని ఫండ్స్ ని గబాల్ని అక్కడ డైవర్ట్ చేసి అదొక సినిమా డ్రామాటిక్ వేలో చేసుకుంటూ వెళ్తున్నట్టుగానే ఉంది. కానీ ఎక్కడ కూడా 3 నెలల్లో ఇచ్చిన హామీనేమో నెరవేర్చారు.
ఓకే.
సంవత్సరం కిందట ఎలక్షన్ కోసం ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? అది చదువులకు సంబంధించింది. రాష్ట్రం మొత్తం పిల్లలు ఇవాళ స్కూల్ ఫీజులు కట్టలేక చాలా మంది వాళ్ళని స్కూల్ నుంచి వెనక్కి పంపించేస్తున్నారు. నీకు 15,000 ఇస్తాం, 15,000 ఇస్తాం అని చెప్పని ఎంతమంది ఉంటే అంతమంది చదివిస్తానన్నారు. అంటే మీరు చదువులు ఒక్కర్లేదు, ఒక్క ఈ డోలీ సమస్యను తీర్చే ఒక్క ప్రాబ్లంతో మీరు 3 నెలల క్రితం ఇచ్చిన మాట నెరవేర్చుకోవటానికి చాలా గొప్పగా అనుకుంటున్నారు, దేవుడు అనిపించుకుంటున్నారు. మరి మీరు మిగతా రాష్ట్రం మొత్తం కూడా దెయ్యాలనిపించుకుంటున్నారు. మీరు ఎందుకు అనుకుంటున్నారు? రైతు భరోసాను పక్కన పడేశారు. ఏదైతే ఆడవాళ్ళకి 18,000 ఇస్తామని చెప్పన్నారు, అది పక్కన పడేశారు. నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, అది పక్కన పడేశారు. ఆడవాళ్ళకి రక్షణ లేకుండా మానభంగాలు జరుగుతున్న విషయంలో పూర్తిగా ఫెయిల్యూర్ అయింది. అది మీకు తెలుసా లేదా? కనీసం దాని మీద ఒక్కళ్ళన్నా మాట మాట్లాడుతున్నారా? కనీసం వెళ్ళి పలకరిస్తున్నారా? ఒక మనిషిగా పలకరించండి. ఈ నాయకత్వాన్ని పక్కన పెట్టండి.
అంటే ఏంటి నరేంద్ర గారు, మీ ప్రభుత్వ హయాంలో మీరు నవరత్నాల పైన పెట్టిన ఫోకస్ ఇప్పుడు ఇక్కడే పెడుతున్నారు.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి వినండి, పవన్ కళ్యాణ్ గారికి
అంతకు మించి మీకేం సమస్యలు లేవు కదా కూటమి ప్రభుత్వం నుంచి. అంటే మీరేం చెయ్యట్లేదు, మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏమి అమలు చేయట్లేదు అంటున్నారు.
ఎవరికి పూర్తిగా ఉందండి.
మీరు ఓన్లీ మీ ప్రభుత్వ హయాంలో మీరేంటి ఓన్లీ సంక్షేమ పథకాల మీద ఫోకస్ పెట్టారు.
అట్లాగా మీరు అనుకుంటున్నారు కదా 2014 నుంచి నో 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 2014 నుంచి 2014 కన్నా ముందు మేనిఫెస్టోలో 693 హామీలు ఇచ్చారు.
అంటే మిగతా అంతా ఓకే అంటారు, ఇది ఒప్పుకుంటారు, మీరు ఒప్పుకుంటారు.
దానిని నెరవేర్చే విషయంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు పట్టుబట్టి నాకు ఫండ్స్ దీనికి అలాట్ చేయలేదని చెప్పి ఎందుకు అడగలేదు?
రైట్.